Hi friends, welcome to our channel. ముందుగా మా ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్, షేర్, కామెంట్ కూడా చేయండి. మేమైతే నిన్న సూపర్ మార్కెట్కి వెళ్ళామన్నమాట. సో అక్కడి నుంచి అయితే ఏమేమి వస్తువులు తీసుకొచ్చానో ఇప్పుడైతే మీకు చూపిస్తున్నాను, చూడండి. చూసే ముందు ఒక విషయం అయితే చెప్పాలనుకుంటున్నాను. నేను మొన్న అయితే వరలక్ష్మి వ్రతం పూజ వీడియో అప్లోడ్ చేశాను కదా, అక్కడ చాలామంది అడిగారు, అక్క ఏంటి ఇంత సింపుల్గా చేసుకున్నావని. సో నేనైతే ఫస్ట్ టైం కదా చేయడం, అందుకనే సింపుల్గా చేసుకున్నాను అనమాట. నాకు ఏం తెలియదు, నేనైతే తెలుసుకొని అలా చేశాను అనమాట సింపుల్గా. అదే ఫస్ట్ కాబట్టి అలా సింపుల్గా చేసేసాను. నెక్స్ట్ టైం అయితే ఇంకా మంచిగా చేసుకోవాలనుకుంటున్నాను. ఇలా మీరు బాగా సపోర్ట్ చేస్తే ఇంకా మీ సపోర్ట్ ఎంతో అవసరం. అలాగే నేను స్టార్టింగ్లో ఈ ఛానల్ని స్టార్ట్ చేసేటప్పుడు కూడా చాలా భయపడ్డాను. థౌజండ్ సబ్స్క్రైబర్స్ ఎలా అవుతారు నాకు అని చెప్పేసి చాలా ఫీల్ అయిపోయాను. కానీ ఇప్పుడు నా సబ్స్క్రైబర్స్ టూ థౌజండ్ అయ్యారు. అలా అని చెప్పేసి మొన్న టూ థౌజండ్ సెలబ్రేషన్ కూడా చేసుకున్నాను. నా బర్త్డే వీడియోలో అప్లోడ్ చేశాను చూడండి. Birthday plus two thousand subscribers అయ్యారని చెప్పేసి కూడా కేక్ కట్ చేశాను. ఇలా మీరు బాగా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. మీ సపోర్ట్ వల్ల నేను ఇంకా five K ten K subscribers కావాలనుకుంటున్నాను. అండ్ అలా ఆ వీడియోలో ఎంతమంది పిల్లలని కూడా అడిగారు నన్ను. సో నాకైతే ఒక పాప బాబు అన్నమాట, చిన్న వాళ్ళే వాళ్ళు. మీరు ఇంత బాగా సపోర్ట్ చేస్తారని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేసి చేయలేదు. ఛానల్ స్టార్ట్ చేసేటప్పుడు కూడా ఎంతో ఫీల్ అయ్యాను, ఏ కంటెంట్ చేయాలి, ఎలా చేయాలని చాలా ఫీల్ అయిపోయాను. కానీ ఇంత మంచిగా నన్ను ఆదరిస్తారని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేసుకోలే చేయలేదు. సో మీ మీరు ఇలా లైక్ చేసి సబ్స్క్రైబ్ షేర్ చేస్తే మరికొందరు నన్ను నా వీడియోస్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. అలాగే మిషన్లోకి అయితే ఏరియల్ వాడతాము, అది మంచిదో కాదో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎందుకంటే మేము కొత్తగానే వాషింగ్ మిషన్ తీసుకున్నాము, దానికోసం ఆ లిక్విడ్ని యూజ్ చేస్తున్నాము. అలాగే మా పాప బాబు కోసం బిస్కెట్ ప్యాకెట్ కూడా తీసుకున్నాము. ఇవైతే షాంపూలు అన్నమాట, షాంపూలు కూడా తీసుకున్నాము. నేనైతే ఫేర్ అండ్ లవ్లీ వాడతాను, ఇదే నా బ్యూటీ క్లిప్ అనమాట. ఇదైతే సాల్ట్ అన్నమాట, దొడ్డుప్పు అంటారు. ఇల్లు కడుక్కోవడానికి నీటిలో వేసుకొని కడుక్కుంటాము, చాలా మంచిది. అలాగే దొడ్డుప్పుతో దీపం కూడా పెడతారన్నమాట.
ఇంటికి మంచిది అంటారు, అరిష్టం ఏం లేకుండా ఉంటుంది అనుకుంటారు. ఇంట్లో మంచిగా నె నెగిటివ్ పోయి పాజిటివ్ థింక్ వస్తుంది అని అంటారు. సో ఇవైతే మా సామాన్ అన్నమాట. నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి.